కోసం చూస్తున్నారు?
అన్న 5 years అయింది, 2019 నుంచి ఇప్పుడు 25 వరకు.
ఓకే, 25.
25లో అదృష్టం వచ్చింది.
మీరు ఏ విధంగా ఇప్పుడు దీనిలో ఈ లడ్డు తీసుకోవడం ఎంత మీరు ఫీలింగ్ ఏంటి?
చాలా సంతోషం, ఆనందం అనిపిస్తుంది అన్న. చాలా హ్యాపీగా ఉన్నాను. నా భగవంతుడి కోరిక కూడా తీర్చుకున్నాను. హనుమాన్ టెంపుల్కి వచ్చి పూజ చేయిస్తాను నా మొక్కుండే, అది చేయించాను ఈరోజు.
ఓకే, కానీ ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మీ దగ్గర ఎంతోమంది పోటీ పడ్డారు, కానీ దక్కించుకోవడంలో మీ ఆనందం ఇంకెంత ఉంది?
అవును, ప్రతి సంవత్సరం అట్లే పోయినా ఖచ్చితంగా గట్టిగా కొట్లాడినా.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు 5 years నుంచి
5 years నుంచి, 5 years ఆరో తారీఖు సంతోషం.
ఆరోసారి దర్శనం చేసుకున్నారు.
Thank you.
అన్న, ఇప్పుడు మీరు ఏం చేస్తారన్న?
బిజినెస్ అన్న, సిమెంట్ బిజినెస్.
బిజినెస్. ఓకే, మీది ఎక్కడన్నా సొంతం ఎక్కడన్నా?
కర్మంగట్.
శర్మన్ కోసం చూస్తున్నారు.
అన్న 5 years అయింది, 2019 నుంచి ఇప్పుడు 25 వరకు.
ఓకే, 25.
25లో అదృష్టం వచ్చింది.
మీరు ఏ విధంగా ఇప్పుడు దీనిలో ఈ లడ్డు తీసుకోవడం ఎంత మీరు ఫీలింగ్ ఏంటి?
చాలా సంతోషం, ఆనందం అనిపిస్తుంది అన్న. చాలా హ్యాపీగా ఉన్నాను. నా భగవంతుడి కోరిక కూడా తీర్చుకున్నాను. హనుమాన్ టెంపుల్కి వచ్చి పూజ చేయిస్తాను నా మొక్కుండే, అది చేయించాను ఈరోజు.
ఓకే, కానీ ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మీ దగ్గర ఎంతోమంది పోటీ పడ్డారు, కానీ దక్కించుకోవడంలో మీ ఆనందం ఇంకెంత ఉంది?
అవును, ప్రతి సంవత్సరం అట్లే పోయినా ఖచ్చితంగా గట్టిగా కొట్లాడినా.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు 5 years నుంచి
5 years నుంచి, 5 years ఆరో తారీఖు సంతోషం.
ఆరోసారి దర్శనం చేసుకున్నారు.
Thank you.
అన్న, ఇప్పుడు మీరు ఏం చేస్తారన్న?
బిజినెస్ అన్న, సిమెంట్ బిజినెస్.
బిజినెస్. ఓకే, మీది ఎక్కడన్నా సొంతం ఎక్కడన్నా?
కర్మంగట్.
శర్మన్.
కొన్ని సంవత్సరాల నుంచి నేను బాలాపూర్ వస్తున్నాను. 2019 నుంచి రెగ్యులర్గా balapur laddu అంటే నాకు చాలా ఇష్టం. దానికోసం ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తే బాగా 5 years అయింది. చాలా సంతోషంగా ఉందన్న.
పోలీస్ వారు దయచేసి ఉత్సవ సమితి వారికి సహకరించండి. అన్న అయిపోయిందన్న ప్రోగ్రామ్ ఎందుకు మీకు ఫోర్స్ఫుల్గా అయిపోయింది.
బాలాపూర్ గణేష్ లడ్డు కోసం గత 6 సంవత్సరాలుగా కష్టపడుతున్నాను.
ఉత్సవ సమితి తరఫున సన్మానం చేయడం జరుగుతుంది. బ్యాండ్ వారు రావాలన్నా బ్యాండ్ ముందుకు రారని అట్లనే పోలీస్ వారు దయచేసి.